Thank you అండి, thank you all for coming. And అలానే స్టేజ్ని అలంకరించిన పెద్దలు అనిల్ రావిపూడి గారికి, అలానే బుచ్చి గారికి thank you అండి. నిజంగా మీరు వచ్చి మా సినిమాని సపోర్ట్ చేయడం చాలా చాలా హ్యాపీగా ఉంది. అలానే సుష్మా గారికి thank you ma'am. You know మీ అందరు వచ్చి మేము ఎంతో కష్టపడి ఈ సినిమాని చాలా ప్యాషనేట్గా ఒక కొత్త జానర్, మన తెలుగు ఆడియన్స్ ఒక కొత్త ఎక్స్పీరియన్స్ ఇవ్వాలనుకున్నాం. సో వాళ్ళు వచ్చి మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. Thank you Anil గారు. You know మీ అందరి సినిమాలకి మేము ఆల్రెడీ చాలా పెద్ద ఫ్యాన్స్. నేను అదే అనుకుంటాను, ఎప్పుడైనా ఒక మంచి పాయింట్ అయినా ఒక ఆర్ట్ సినిమా అయినా చాలా ఇంపాక్ట్ఫుల్గా కమర్షియల్గా చెప్తే దాని రీచ్ వేరనమాట. ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాంలోనే సార్ క్లైమాక్స్ ఇచ్చారనమాట, గురువుల్ని గౌరవించాలని. మీరు నమ్మరు, ఆ సినిమా నేను ఎంత ఎంజాయ్ చేశాను. ఆ సినిమా చూశాక తర్వాత నేను మా గురువులు నాకు ఎవరైతే యాక్టింగ్ నేర్పించారో సౌరభ్ సచ్దేవా గారు, అలానే అరుణా భిక్షు గారిని పిలిచి కాల్ చేసి, మ్యామ్ మీరు నా సినిమాలో యాక్ట్ చేయాలని కోరుకున్నాను అనమాట. That is the impact you sir. You know Haindava సినిమాలో వాళ్ళిద్దరు యాక్ట్ చేస్తున్నారు. That is the impact you create sir. Thank you sir. You know మీరు అలాంటి మంచి పాయింట్లు చెప్తూ మమ్మల్ని అందరిని ఎంటర్టైన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే బుచ్చి గారు సార్, మీ ఫస్ట్ సినిమాకి పెద్ద ఫ్యాన్లు అయిపోయాం. ఇంకా ఒక షార్ట్ పెట్టారు కదా, చాలది. ఆల్రెడీ ట్రైలర్గా ఒక షార్ట్ పెట్టారు కదా, ఆ ఆ షార్ట్ తోటి నాకు తెలిసి లక్షల టికెట్లు తెగిపోతాయి. సో మీ సినిమా చాలా చాలా పెద్ద హిట్ అయ్యి, మా సతీష్ గారికి కూడా చాలా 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 పెద్ద హిట్ అయ్యి అందరికీ మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలానే కిష్కింధపురి గురించి చెప్పాలంటే సెప్టెంబర్ పన్నెండున వస్తుందండి. భయ్యా భయపడటం కూడా ఆర్టే. ఈ సినిమాతో మిమ్మల్ని అందరినీ భయపెడతాం, అలరిస్తాం. సో డెఫినెట్గా మీరు ఒక మంచి విజువల్, అలానే ఒక మంచి సౌండ్ ఎక్స్పీరియన్స్ చూస్తారు. ఇంత మంచి కథ చూసారని కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది మీకు. ఇంత మంచి కథ చేసుకున్న మా కౌశిక్ గారికి భయ్యా thank you very much. ఇంత మంచి కథ నా దగ్గర తీసుకొచ్చినందుకు, ఇంత బాగా తీసినందుకు నిజంగా proud of you. I'm sure ఈ సినిమా తర్వాత చాలా మీరు మంచి హైట్స్కి వెళ్తారు. అండ్ I'm sure ఈ సినిమా తర్వాత మీరు గ్రేట్ గ్రేట్ పొజిషన్కి వెళ్ళాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అలానే మిమ్మల్ని సపోర్ట్ చేసిన చిన్మయ్ గారికి గ్రేట్ విజువల్స్ ఇచ్చారండి. అలానే చేతన్ భరద్వాజ్ ఇరగదీస్తారు భయ్యా, బద్దలు కొట్టయిపోతున్నారు థియేటర్ని, దద్దరిల్లిపోతుంది. సెప్టెంబర్ పన్నెండున థియేటర్ షేక్ అయిపోతుంది. ఫస్ట్ నుంచి ఎండ్ ఫ్రేమ్ వరకు టూ అవర్స్ హుక్ అయిపోయి చూస్తారండి. నేను ఈ మధ్య స్టేట్మెంట్ ఇచ్చాను, చాలా viral అవుతుంది. పది నిమిషాల తర్వాత మీరు ఫోన్ పట్టుకుంటే నేను ఫిల్మ్ ఇండస్ట్రీ వదిలేస్తాను. ఎందుకు వదిలేస్తామండి ఫిల్మ్ ఇండస్ట్రీ? కష్టపడింది ఇక్కడే, ప్రేమించింది ఇక్కడే, బతకాలనుకుంటుంది ఇక్కడే. కట్టే కాలే వరకు తెలుగు ఫిలిం ఇండస్ట్రీనే నా లైఫ్.
అసలు నాకు ఒకటి అర్థం కాని లాజిక్ ఏంటంటే, సినిమా థియేటర్కి ఫోన్ ఎందుకు? హ్యాపీగా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని జేబులో పెట్టుకొని త్రీ అవర్స్ ఒక సినిమా అంటే అండి, నా ఒక్కళ్ళ కష్టమో డైరెక్టర్ కష్టమో ఉండదండి, చాలామంది కష్టం ఉంటుంది. ఒక సినిమాకి ఎంతోమంది కార్మికుల కష్టం ఉంటుంది. ఒక డైరెక్టరు ఎన్నో హోప్స్ తోటి, ఎన్నో డ్రీమ్స్ తోటి ఏదో సాధించాలి, ఏదో చేయాలని చెప్పి లైఫ్లో చాలా కష్టపడి సినిమా చేస్తాం. అండ్ మీ అందరికి ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇవ్వాలని సినిమా చేస్తాం. మీ అందరూ మా హోల్ టీమ్ని, క్రూని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ సినిమా డెఫినెట్గా అండి, ఆ, మీరు చూసినప్పుడు ఒక మంచి సినిమా చూసామనే సాటిస్ఫాక్షన్ అయితే మీకు గ్యారంటీగా ఉంటుంది. చాలామంది సినిమాలో హై మూమెంట్స్ ఉంటాయి, గూస్ బంప్ మూమెంట్స్ ఉంటాయి అంటారు కదా, మా సినిమానే గూస్ బంప్, మా సినిమానే గూస్ బంప్. నన్ను నమ్మండి, ఈ సినిమా మీకు డెఫినెట్గా చాలా చాలా అంటే ఒక దద్దరిల్లిపోయే ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. అలానే ఈ మా అంటే మేము ఒక యంగ్ టీం, మమ్మల్ని అందరినీ సపోర్ట్ చేయాలంటే ఒక మంచి ప్రొడ్యూసర్ ఉండాలండి. దానికి మాకు సపోర్ట్ చేసిన మా సాహు గారికి, sir really sir thank you so so much sir, really means a lot to the whole team. అంటే నేను చాలామంది ప్రొడ్యూసర్లు చూశానండి, ముదురులను చూశాను, ఈయన మంచి ఆయన. సో అందరికంటే మంచి ఆయన, ఇంత మంచి ఆయన ఇండస్ట్రీలో ఉండాలండి. You know అప్పుడు మాలాంటి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఉంటుంది, పది మంచి సినిమాలు వస్తాయి, పది మంచి సినిమాలు వస్తే ఇండస్ట్రీ బాగుంటుంది. సో మీరు మా అందరికీ సపోర్ట్ చేసినందుకు సాహు గారు నిజంగా మనస్ఫూర్తిగా thank you sir. మళ్ళీ నాతోటి ఒక దద్దరిల్లిపోయే కమర్షియల్ సినిమా తీయాలి సార్. నెక్స్ట్ ఫుల్ డ్యాన్సులు యాక్షన్ ఉండాలి సార్, అలాంటి ఒక సినిమా తీయాలి మీరు next. So thank you sir. అలానే Archana ma'am, thank you ma'am for your wonderful support. You have always been very kind and you know very support to the entire team. అలానే మీ హోల్ టీమ్కి, కనిష్కాకి, లక్ష్మణ్ గారికి, ఈ టీమ్ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి చాలా చాలా thanks. అలానే అనుపమ గారికి చాలా thanks అండి. అంటే తను నాకు చాలా మంచి ఫ్రెండ్. రాక్షసుడు అప్పుడు మేము ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వర్క్ చేసాం కలిసి, అప్పుడే ఒక మంచి హిట్ కొట్టాం. చాలా మంది మమ్మల్ని అడుగుతుంటారు అనమాట, రాక్షసుడు టూ ఎప్పుడు, రాక్షసుడు టూ ఎప్పుడు అని. దానికి మించిన సినిమా మేము చేసాం, అదే మా కిష్కింధపురి. సో మీరు ఇప్పుడు డెఫినెట్గా ఈ సినిమా చూశాక కిష్కింధపురి టూ ఎప్పుడు అని అడుగుతారు. అంత అంత కాన్ఫిడెంట్గా ఉన్నాం ఈ సినిమా ప్రోడక్ట్ మీద. సో మీ అందరు సపోర్ట్ చేయాలని, మీ అందరు బ్లెస్ చేయాలని, you know specially మా మీడియా మిత్రులు, ఎందుకంటే మీడియా వాళ్ళు లేకపోతే మా ఏ సినిమా మేము ఎంత కష్టపడి ఒక మంచి సినిమా చేసినా అది ఆడియన్స్ రీచ్ అవ్వాలంటే మీడియా వాళ్ళేనండి. మీడియా వాళ్ళే మా వారధులు. You know ఈ సినిమాని మీ అందరూ సపోర్ట్ చేసి దాన్ని ఒక మంచి స్థాయిలో పెట్టాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ డెఫినెట్గా మీ అందరూ కూడా ఒక మంచి ఎక్స్పీరియన్స్ అవబోతుంది మా కిష్కింధపురి అనే cinema. And thank you one and all. ఇక్కడికి వచ్చి మమ్మల్ని బ్లెస్ చేసడానికి వచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా thank you. And నేను ఇండస్ట్రీకి వచ్చి పదేళ్ళు అయింది అయిపోయిందండి, టెన్ ఇయర్స్ అయింది ఇండస్ట్రీకి వచ్చి. చాలా చాలా హ్యాపీగా ఉంది, చాలా చాలా గర్వంగా ఉంది, కొంచెం వెల్తీగా ఉంది. అది కిష్కింధపురితో తీరుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మీ అందరి సపోర్టు అది అవుతుందని నేను మనస్ఫూర్తిగా గట్టిగా నమ్ముతున్నాను. అండ్ మీ అందరితో పాటు నేను ఒకడినే. తప్పకుండా మీ అందరు ఈ సినిమాని సపోర్ట్ చేసి మమ్మల్ని అందరినీ బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలండి. Thank you very much. Thank you.
ఒక్క డైలాగ్, ఒక్క డైలాగ్తో ఎండ్ చేద్దాం.
వద్దులేండి.
వద్దా? డైలాగ్ డైరెక్ట్గా సెప్టెంబర్ ట్వెల్త్ థియేటర్స్లోనే చూద్దాము. అండ్.